అసలు దర్యాప్తునే ఆపడం, రెండవది ఎఫ్ఐఆర్ నమోదు అయినటువంటి ఎఫ్ఐఆర్ను ప్రచురించకూడదని మీడియా మీద ఉత్తర్వులు ఆంక్షలు పెట్టడం, మూడవది అసలు నేరాలను ఆ క్రైమ్స్ను ఫిర్యాదులను రిజిస్టర్ చేయకూడదు, నమోదు చేయకూడదని చెప్పడం, ఇవన్నీ కూడా గతంలో సుప్రీంకోర్టులో గౌరవనీయ న్యాయమూర్తులు ఇచ్చినటువంటి తీర్పులకు చాలా భిన్నంగా ఉన్నాయి. హైకోర్టుకు అంత విస్తారమైన అధికారాలు లేవు, అంత తక్షణ ప్రాధాన్యత కూడా లేదు. తెలుగుదేశానికి సంబంధించిన ఒక పెద్ద మనిషి వచ్చి ఓ అభ్యంతరాలు పెడతాడు, ఆయన పెట్టగానే వీళ్ళు ఇలా ఉత్తర్వులు ఇచ్చేస్తారు. ఇది ఏ విధంగా అనుమతించబడుతుంది? అసలు దర్యాప్తు సంస్థల పని వేరు, న్యాయ వ్యవస్థ న్యాయస్థానాల పని వేరు అని ఎన్నోసార్లు కోర్టు ఉన్నత న్యాయస్థానాలు స్పష్టం చేసినప్పటికీ కూడా ఈ విధంగా దర్యాప్తు ప్రక్రియను నిలిపివేయటమేమో సరికాదు అని దుష్యంత్ దవే అక్కడ వాదించారు. అప్పుడు జరిగిన ప్రక్రియ అనేక ప్రశ్నలు కూడా కోర్టు వేసింది. మీరు ఈ విషయం కేంద్రం దృష్టికి తీసుకుపోయారా అని కూడా అడిగారు. అడిగితే మేము కేంద్రాన్ని కూడా మీరే దర్యాప్తు చేయమని అడిగాము. అది జరగనప్పుడు మేము మొదలుపెట్టాము. ఈ కేసులో కేంద్రాన్ని కూడా ప్రతివాదులుగా చేర్చాలని మేము అడిగితే హైకోర్టు దానికి ఒప్పుకోలేదు అన్నది కూడా దుష్యంత్ దవే అక్కడ చెప్పారనమాట.